Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
అమెరికాలోని అలాస్కాలో గల్లంతైన విమానం ఆచూకీ లభ్యమైంది. పైలట్ సహా అందులోని మొత్తం పది మంది ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు ప్రకటించారు. గురువారం మధ్యాహ్నం ఉనలక్లీట్ నుంచి టేకాఫ్ తీసుకున్న single engine Cessna Grand Caravan విమానం నోమ్ సమీపంలో గల్లంతైంది. అందులో పైలట్ సహా పది మంది ప్రయాణికులున్నారు. మరో అరగంటలో ల్యాండ్ అవనుండగా రాడార్తో సంబంధం కోల్పోయింది. చిట్ట చివరి లొకేషన్ ఆధారంగా హెలికాప్టర్తో అధికారులు గాలింపు చేపట్టి గడ్డకట్టిన సముద్ర జలాల్లో శకలాలను కనుగొన్నారు. విమానంలో సాంకేతిక లోపం, ఇతర సమస్యలపై ప్రమాదానికి ముందు ఎలాంటి హెచ్చరికలు తమకు అందలేదని అధికారులు తెలిపారు. ఘటనపై దర్యాప్తు చేస్తున్నామన్నారు. అమెరికాలోని అలస్కా ట్రయాంగిల్ ఒక అంతుచిక్కని ప్రదేశం. అక్కడ పర్యటించే వేలాది మంది జాడ కూడా దొరకదు. ఈ ప్రాంతంపై నుంచి ప్రయాణించే విమానాలు గల్లంతవుతున్నాయి. తాజాగా పది మందితో ప్రయాణిస్తున్న విమానం గల్లంతవడంతో అలాస్కా ట్రయాంగిల్ మరోసారి వార్తల్లోకెక్కింది. అమెరికాలోని అలాస్కా రాష్ట్రంలో యాంకరేజ్, జునెయు, ఉట్కియాగ్వి మధ్య త్రికోణాకారంలో విస్తరించి ఉన్న ప్రాంతాన్ని అలాస్కా ట్రయాంగిల్ అంటారు. ఎత్తైన మంచు కొండలతో ఉన్న ఈ ప్రాంతంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి పలు విమానాలు జాడ కోల్పోయాయి. ఈ ప్రాంతంలో పర్యటించే వేలాది మంది పర్యాటకులు ప్రతి ఏటా గల్లంతవుతున్నారు. రోజుల తరబడి సాగే సెర్చ్ ఆపరేషన్లు విఫలమవుతున్నాయి. ఎంత వెతికినా గల్లంతైన వారి ఆచూకీ దొరకడం లేదు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ఇప్పటి వరకు అలాస్కా ట్రయాంగిల్లో దాదాపు ఇరవై వేల మంది ఆచూకీ లభించలేదు. ప్రతి ఏటా సగటున రెండు వేల రెండు వందల యాభై మంది ఇక్కడ గల్లంతవుతున్నారని ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. ప్రతికూల వాతావరణమో, భౌగోళిక పరిస్థితుల ప్రభావమో కానీ అలాస్కా ట్రయాంగిల్ అంటేనే అమెరికన్లలో ఒక ఆందోళన కలుగుతుంది. దీనిపై టీవీ షోలు, డాక్యుమెంటరీలు సైతం తెరకెక్కాయి.